ఈ నెల ఇరవై రెండున అయోధ్య రామమందిరంలో కొలువుదీరబోతున్న బాలరాముని ప్రతిమను పోలిన సైకత శిల్పాన్ని కరీంనగర్లో అత్యంత వైభవంగా రూపొందించారు. నగరంలోని భాగ్యనగర్లో ప్రముఖ సైకత శిల్పి రేవల్లి శంకర్ దీన్ని రూపొందించారు. కరీంనగర్ పట్టణంలోని భాగ్యనగర్ పారమిత పాఠశాల సమీపంలో సైకత శిల్పి శంకర్ నివాసం వద్ద బాలరాముడు సైకత శిల్పాన్ని చూసేందుకు మరి భారీగా తరలివచ్చారు మహిళలు. వారంతా దీపాలు పెట్టి పూజలు చేశారు. పలువురు సెల్ఫీలు దిగితే కరీంనగర్ బాలరాముని స్టేటస్ అంతా పెట్టుకున్నారు. సైకత శిల్పి రేవల్లి శంకర్ మాట్లాడుతూ అయోధ్య రామ మందిరంలో కొలువుదీరబోతున్న బాలరాముని సైకత శిల్పాన్ని తడిసిన ఇసుకలో వేయటం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానంటూ పేర్కొన్నారు.
పేరు రేవేలి శంకర్, పెద్దపల్లి డిస్టిక్, మా గ్రామం కుక్కలగూడూరు. గత నేను పది సంవత్సరాల నుంచి కొన్ని వందల ప్రోగ్రామ్స్ సైకత శిల్పాలు చేయడం జరిగింది తడి ఇసుకతోటి. నేను ఇంటర్నేషనల్ శాండ్ ఆర్ట్ ఫెస్టివల్లో రెండుసార్లు పాల్గొనడం పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంతర్జాతీయ కళాకారులతోటి నేను పా పార్టిసిపేట్ చేసి సుదర్శన్ పట్నాయక్ పద్మశ్రీ అవార్డు గ్రహీత ఒరిస్సా వాళ్ళ చేతిలో సార్ చేతిలో మిగిలిన నేను అవార్డు తీసుకోవడం జరిగింది. మన ఇరవై రెండు తారీఖున అయోధ్యలో బాలరాముని రాములల్లా విగ్రహాన్ని ఆవిష్కరించే సందర్భంలో బేస్ చేసుకొని దీన్ని నేను ఈ సైకత శిల్పం రాములల్లా ఈ బాలరాముని సైకత శిల్పం చేయడం జరిగింది. ఇది ఒక నా కళాకారుడుగా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. ఒక ఇంటర్నేషనల్ శాండ్ ఆర్టిస్ట్గా నేను ఒక దేవుడిచ్చిన వరం అనుకుంటున్నాను. ఇది నాకు పూర్వజన్మ సుకృతం.